అంటే 2014, 2019, 2024 3 సార్లు కేంద్రంలో మోడీ ప్రభుత్వం కంటిన్యూ అయింది. 2029 వచ్చేటప్పటికి ఆ చరిష్మా గతంలో క్యారీ చేసింది పోతుంది. దానివల్ల మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే విశ్వ హిందూ పరిషత్ పునాది వేసుకునే కార్యక్రమం చేస్తుందా? bjpకి సపోర్ట్గా ఆర్ఎస్ఎస్ కావచ్చు, లేకపోతే ఇతర సంస్థలు, వీళ్ళు ఇప్పుడు మతాన్ని మనం దేశంలో ప్రేరేపించాలి అనే వాదన తీసుకొస్తున్నారని సెక్యులర్ పార్టీలుగా ఉన్న వాళ్ళు విమర్శిస్తున్నారు. దీన్ని ఎలా మీరు డిఫెండ్ చేస్తారు?
ఈ విషయంలో మనం ఇంతవరకు 2008లో కొద్దిగా, 2013లో పూర్తిగా రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన bjp కాదు, ఆయన ఏమో హిందుత్వవాది కూడా కాదు, యాజ్ ఆన్ టుడే.
janasena.
కానీ ఆయన ప్రజల్లో తిరిగాడు. ఆయన కార్యకర్తల్లో ఎక్కడికక్కడ ప్రత్యక్షంగానో పరోక్షంగానో దేవాలయాల గురించి కానీ విషయం కానీ వచ్చి ఉంటుంది, ఇన్ఫార్మల్ టాక్లైనా వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. పర్సనల్గా నేను అనుకుంటున్నాను, ఇన్ఫార్మల్గా వచ్చి ఉంటుంది దేవాలయాలు ఏంటంటే బాబు ఇలాగంటే ఏంటంటే. కానీ ఆయన అనుభవంగా నేను గమనించింది, దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలో రిపబ్లిక్ కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, CNN 18 కావచ్చు, మొత్తం ఇండియా టీవీ కావచ్చు, నేషనల్ ఛానల్స్లో ఇవాళ ఊ హిందుత్వవాది, ఊ సనాతన ధర్మం ఆంధ్ర అంటే bjp ఆర్ఎస్ అంట్లా janasena అంటున్నారు. నేను చెప్తే 100 రూపాయలు సత్యం. ఆల్ ఓవర్ నేషనల్ మీడియాలో Pawan Kalyan was introduced to the nation right from Arunachal Pradesh to Kashmir to Kerala as a Sanatan Dharmist and as a Hindutvavadi. He overtook both RSS and BJP's 100 years of work here. RSS BJP వాళ్ళు కోస్తా ఆంధ్రప్రదేశ్లో చేసిన మన సంవత్సరాల యొక్క పనిని ఆ వెంకటస్వామి సెంట్రల్ డివిజన్లో ఆయన ఒక సనాతన ధార్మిక బోర్డు ఉండాలి ఆల్ ఓవర్ ఇండియా అని అంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఆపేసి చేతులు పేసి పోకుండా ఆ యొక్క తమిళనాడులో దయా అతను ఎవరు ఉన్నారు, శాలిని గారి అబ్బాయి, అతని రియాక్షన్కి మళ్ళీ ఇతను జవాబు చెప్పి ఆ తర్వాత ఇక్కడ అక్కడికి వెళ్ళి, ఎక్కడికి తమిళనాడు వెళ్ళి అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి విషయాన్ని చెప్పడము, ఈ రెండు జరిగేటప్పటికి all over Hindutvavadis in India just turn down their eyes, their attention towards Pawan Kalyan. అటువంటిప్పుడు ఏదైతే హిందూ సమాజం ఒక మార్పు కోరుకుంటుందో, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా హిందూ దేవాలయ ధర్మంగా తగ్గ చట్టం ఉంది కాబట్టి ఇది ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి విషయాన్ని దీన్ని కన్సల్ట్ చేయడం అనేది మన ధర్మం.
అంటే విశ్వ హిందూ
మేము ఇప్పుడు నిర్లక్ష్యం చేసామండి, ఈ క్రెడిట్ మాకే కావాలి, మేమే చేయలేరు అనుకున్నా అనుకోండి, ఒక మంచి బంగారం ఆపర్చునిటీ హిందూ సమాజాన్ని, హిందూ దేవాలయాన్ని కాపాడుకునే ఒక సమాజం ఇచ్చింది, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మనం కోల్పోయినట్టు అవుతుంది.
అంటే విశ్వ హిందూ పరిషత్
కేవలం bjp కి మాత్రమే అటాచ్డ్గా మనం ఆలోచించక్కర్లా.
ఉనికి చాటుకోవడానికి ఈ కార్యక్రమం, లేకపోతే పవన్ కళ్యాణ్ రేజ్ చేసిన ఇష్యూస్ని కన్సల్టేట్ చేసే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా దీన్ని ప్రజ్వరల్లోపు చేయడానికి మీరు ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ తీసుకున్నారు.
అదే విషయం చెప్తున్నాను. సమాజంలోకి ఆకలేసిన అన్నం పెట్టడం వేరు, ఇంకా ఆకలి ఇలా మన అన్నం పెట్టం, తృప్తిగా తినలేడు, తినేస్తాడు, చేతులకు వెళ్ళిపోతాడు. కానీ సమాజానికి ఆకలేసినప్పుడు ఖచ్చితంగా దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మనం ఇవ్వాలి. కానీ ఆత్మవిశ్వాసం ఇచ్చాం, ఇవాళ కార్యక్రమం జరగలేదు అనుకోండి, సమాజంలో ఒక అవకాశాన్ని మేము వదిలేయటం ద్వారా సమాజంలో, హిందూ సమాజంలో ఆత్మవిశ్వాసాన్ని నింపేటువంటి అవకాశాన్ని మేము కోల్పోతాం.
శ్యామ్ ప్రసాద్ గారు, ఇప్పుడు హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులు ఈ ఆలయాల్లో ఉన్నారు, కానీ కొంతమంది కమిటీల్లో కూడా ఉన్నారు. వాళ్ళు ఇతర మతాలకి సంబంధించిన వ్యక్తులు ఇందులో పెత్తనం చలాయిస్తున్నారు అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది, తిరుమల దగ్గర నుంచి చాలా చిన్న దేవాలయాల దాకా. దీని మీద మీ ఆన్సర్?
ఉద్యోగస్తులకి సర్వీస్ రూల్స్ ఉన్నాయి, కాండక్ట్ రూల్స్ స్టేట్లో కూడా, మన స్టేట్లో కూడా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగస్తుల యొక్క సర్వీస్ రూల్స్లో ఒక క్లాసు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరూ కూడా హిందువులై ఉండవలెను అని ఆల్రెడీ ఉంది. అది ఆ సర్వీస్ రూల్స్ అన్ని డిపార్ట్మెంట్లకి ఏర్పాటు చేసి అందులో భాగంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు హిందువులై ఉండేవాళ్ళు. ఆ విషయం పక్కన పెడితే ఎండోమెంట్స్కి ఒక చట్టం ఉంది, Andhra Pradesh Religious and Charitable Endowments Act 87. అందులో టీటీడీ ఒక చాప్టర్, మిగతా అంతా కూడా దేవంది. ఆ చట్టంలో కూడా హిందూ దేవాలయాల్లో పనిచేసేటువంటి అందరూ కూడా కేవలం హిందువులే ఉండవలెను. కానీ చట్టంలో నోట్లేదు. 25 రోజుల క్రితం మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అంతకుముందు తీర్పులనే మళ్ళీ ఇంకో తీర్పు ఇచ్చింది. 25 రోజుల క్రితమే మన ఏపీ హైకోర్టు రఘువేంద్రరావు గారు ఎవరు హిందూ దేవాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తుల మీద డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒక క్రైస్తవుడు అది ఇది, అది హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు క్లియర్గా సర్వీస్ రూల్స్, చట్టము అన్నీ చూపించి హైకోర్టు కూడా హిందూ దేవాలయంలో పనిచేసే, అంటే హిందూ దేవాలయం యొక్క ఆదాయానికి ఖర్చు రాసి జీతం పొందినట్టు ఏ వ్యక్తి అయినా సరే హిందూ దేవాలయం యొక్క ఇదే అని ఎవరు అపాయింట్ చేశాడనేది మనకి ఇమ్మెటీరియల్.
Government may appoint him, commissioner may appoint him, executive officer వరకు కూడా కమిషనర్ అపాయింట్మెంట్స్ ఎవరు అపాయింట్ చేశారు తర్వాత సంగతి. కానీ హిందూ దేవాలయానికి ఖర్చు రాజు జీతం పొందినటువంటి వ్యక్తి ఎవరైనా సరే ఈ మస్ట్ ఉందని ఆల్రెడీ చట్టం ఉంది, ఆల్రెడీ సర్వీస్ రూల్స్ లో ఉంది, ఇండియన్స్ యాక్ట్ లో ఉంది, తీర్పులు ఉన్నాయి.
కానీ అమలు అవ్వదు.
కానీ అమలు అవట్లా.
దీని మీద కూడా హైందవ సభలో మాట్లాడతారు,
చెప్తారు స్వామీజీలు ఎవరికి చెప్పి వాళ్ళ చేత మాట్లాడిపిస్తారు. అది వాళ్ళకి ఉంటే యాక్చువల్ ఉంటే చట్టం, లేకపోతే కొత్త విషయం కాదు. అయితే రెండు విషయాలు ఇందులో నేను చెప్పే విషయం ఏంటంటే, నువ్వు బతుకున్నావు అనే సర్టిఫికెట్ పెన్షనర్స్ అడుగుతారు అనుకుంటారు. మా ఇంట్లో ఎవరు పెన్షనర్స్ లేరు కాబట్టి నాకు తెలియదు, కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం ఆఖరిని కూడా ఆ వృద్ధులు మా ఆయన గారు చనిపోయారు, మా ఆయన గారు పెన్షన్ నాకు ఇస్తున్నారు, అది బతికే ఉన్నాను. ఈ మధ్య మోడీ గారు వచ్చిన తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ వచ్చింది. అంతకుముందు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా లేదు. ఏఎంఆర్ఓ ఎవరు సంథింగ్ సైన్ it, ఆ సైన్ పంపిస్తే కానీ మళ్ళీ జనవరి నెల పెన్షన్ వాళ్ళకి పడుతుంది. ఇది ఉద్యోగస్తుల యొక్క పెన్షన్. ప్రతి సంవత్సరం కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో ఖర్చు చేసిన ప్రతి ఒక్కరు కూడా డిక్లరేషన్ ఇవ్వాలి అనే ఒక రూల్ లేదు, ఇంతవరకు పెట్టాలి. I'm Hindu and I'm still continuing as a Hindu. ప్రతి సంవత్సరం కూడా డిక్లరేషన్ ఇవ్వాలి, నెంబర్ 1. నెంబర్ 2, అపాయింట్ చేసేటప్పుడు రూల్స్లోనే ఇప్పటికే నువ్వు క్రైస్తవుడు అయ్యింది, తప్పు సర్టిఫికేట్ ద్వారా ఉద్యోగం సంపాదించిన తర్వాత మతం మారంటే కేవలం మనం క్రైస్తవం అనుకుంటున్నాం, ముస్లిమ్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ క్రైస్తవులు కానీ ముస్లిం కానీ మతం మారితే అయినప్పటికీ నువ్వు కంటిన్యూ అయితే నేను ఉద్యోగంలో తీసేయడమే కాకుండా అంతవరకు నువ్వు పొందే శాలరీస్ నీ నుండి రాబట్టడం అవుతుంది. అంతేకాదు నీ మీద క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరుగుతుంది సెక్షన్ ప్రకారం అని చెప్పి ముందుగానే డిక్లరేషన్ తీసుకోవాలి. అంటే డిక్లరేషన్ తీసేసుకుంటే జరగదా, ఎఫిడవిట్ తీసుకుంటే జరగదా అని కాదు. ప్రతి సంవత్సరం కూడా ఈ రెండు డిక్లరేషన్లు ప్రతి ఎంప్లాయ్ ఇవ్వాలి. హిందూ ఇచ్చేస్తాడు,
అమలవుతున్నాయో లేదో చూసే యంత్రాంగం కూడా ఏర్పాటు అవ్వాలి.
అప్పుడు చేసేంతలాగా మళ్ళీ అంత కంప్లైంట్ ఇస్తే మళ్ళీ చూడాల్సినారు అసిస్టెంట్ కమిషనరు, కమిషనరు, డీసీ
సో ఆ విధంగా ఇప్పుడు హైందవ శంకరంలో దీన్ని ప్రస్తావించే అవకాశం.
అని మామూలు. దీన్ని ఈ యాంగిల్లో దీన్ని ప్రేమ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you sir. ఇప్పుడు రాజకీయ పునరావాస కేంద్రాలుగా తిరుమల వంటి పవిత్రమైన క్షేత్రాలన్నీ కూడా మారిపోతున్నాయి. పార్టీలు ఏవి అధికారంలో ఉన్నప్పటికీ కూడా డబ్బున్న వాళ్ళను, తమ పార్టీని భుజాన మోసిన వాళ్ళను, చైర్మన్ని, ట్రస్ట్ బోర్డు సభ్యులుగాను, లేకపోతే తమకు అనుకూలంగా ఉండేవాళ్ళు, అన్ని పనులు చేసి పెట్టేవాళ్ళు, పైరవీకారులు, వీళ్ళందరికీ పునరావాస కేంద్రం చేస్తారు. ధార్మికంగా ఉండేవాళ్ళు ఒకళ్ళిద్దరు అందులో ఉండొచ్చు, మంచి వాళ్ళు కూడా ఉంటారు, తప్పులేదు. కానీ కమిటీలు వేయడంలో ఆ పాలక మండలి చూస్తుంటే తిరుమల దగ్గర నుంచి ఒక గ్రామ స్థాయిలో ఉండే పాలక మండలి వరకు జరుగుతున్న తతంగం చూస్తే హిందువులకి హిందువుల మీద బాధ, ఒక ఆవేదన, ఒక నిర్లిప్త, ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. దీని సమూల ప్రక్షాళన ఎప్పట్లోగా జరిగే అవకాశం ఉంది? ఈ పోరాటం ఈ సభతో వదిలిపెట్టి వదిలేస్తారా, కంటిన్యూ చేసి దీన్ని ఒక కేంద్ర చట్టమో లేకపోతే రాష్ట్రంలో చట్టాలు మార్పించడం ఎట్లా చేయబోతున్నారు మీరు? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చే ఆదాయంతో దేశం మొత్తం మీద దేవాలయాలన్నింటిలో కూడా ధూపదీప నైవేద్యాలు చక్కగా జరిగే అవకాశం, ఆ నిధులతో చేసే అవకాశం. వేల కోట్ల రూపాయలు హిందూ దేవాలయాలకు ఉన్న భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, శిస్తులు రావటం లేదు, కబ్జాలకు గురవుతున్నాయి. ఇవన్నీ మీకు తెలుసు. ఒక లీగల్ అడ్వైజర్గా ఉన్నారు, కమిటీ మెంబర్గా ఉన్నారు విశ్వ హిందూ పరిషత్ ఆల్ ఇండియా లెవెల్లో. ఏంటి దీనికి సమస్యకి పరిష్కారం?
నేను రెండు విషయాలు చెప్తాను. మళ్ళా ఆతురు చెందిన వాళ్ళు కొంతమంది ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. ఫైలు కన్సర్న్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు తీసుకురావటం జరిగింది. ఏదో గ్రామంలో ఒకదాన్ని, అందులో తెలుసో తెలియకో హైకోర్టులో ఎఫిడవిట్ వేయాలిగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు ఎఫిడవిట్ వేశారు. ఆ ఎఫిడవిట్ చదువుకుంది, ఫైల్ చదువుకుంది. మనం ఎవరైతే మన కార్యకర్త పిటిషన్ పెట్టాడో రిట్ పిటిషన్ అది అలౌ చేశారు, ఆ బోర్డు రద్దు చేశారు, మళ్ళీ చట్ట ప్రకారం బోర్డు ఏమన్నారు, ఏదో ఏమన్నారు. ఇందుకే కంటెంట్ ఆఫ్ the order ఏంటంటే హైకోర్టు రిట్ పిటిషన్లో ఎమ్మెల్యేలు ఎంపీలు సిఫార్సుల మీద బోర్డు మెంబర్లుగా వేయటము అనేది లీగల్గా చెల్లదు అని మన హైకోర్టు తీర్పిచ్చింది. అంటే ఆడ ఫైల్లో ఏదైనా ఉండొచ్చు కానీ సిఫార్సు లెటర్ ఉండకూడదు. ఇంకేమైనా మోరల్గా నేసుకోరా నువ్వు నేసుకోరా అని. ఇవాళ కూడా ఎమ్మెల్యే ఎంపీ యొక్క సిఫార్సు లెటర్ లేకుండా ఒక్క ఫైల్ కూడా ఉండదు. అన్నిట్లోనే ఉంటాడు సిఫార్సు లెటర్, ఆడే ఇచ్చేస్తాడు పేర్లు
ఏ డైరెక్ట్ ఇప్పుడు తిరుమల బోర్డు ముఖ్యమంత్రి స్థాయిలో వేస్తున్నారు, ఇంకా ఎమ్మెల్యే ఎంపీలు లోకల్గా వాళ్ళ గుళ్ళు వాళ్ళు వేసుకోరా?
వేసుకుంటారు. అదే దాని మీద రాజకీయ పునరావాసం అనేటువంటి పదం నేను చెప్పినది హైకోర్టు తీర్పు వరకు చెప్తున్నాను. అయితే నేను ఏ మేరకు నేను కరెక్ట్ చెప్పలేను కానీ విషయం చెప్తాను. మొన్న మా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు ప్రభుత్వం జోక్యం లేకుండా హిందూ దేవాలయాలను హిందువులే పరిపాలించలేగా ఒక మోడల్ చట్టాన్ని వారి చేతికి అందజేశారు. ఇన్విటేషన్తో పాటు పరిశీలిస్తామని అన్నారు. అది వేరే సంగతి. దాన్ని ఏ విధంగా ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇలాంటి చట్టాలు పెడితే ప్రత్యేకంగా ఏ మేరకు మన ఎమ్మెల్యేలు అంతా సార్ ఎలాగా అంటే అలాగనే కానీ దాన్ని ఖండిస్తూ మాట్లాడే వ్యక్తి ఎవరు లేరు.
ఒక్కళ్ళు ఉండరు.
వీళ్ళంతా వీళ్ళు రాజకీయ అంతా కూడా ఏ పార్టీ అయినా ఆ పార్టీ యొక్క గుర్తు, ఆ పార్టీ నాయకుడు, వాళ్ళు ఇచ్చేటువంటి ఫండ్స్, వీళ్ళు ఇచ్చే ఫండ్స్, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వ్యవహారం జరుగుతుంది. కాబట్టి ఆ మోడల్ చట్టాన్ని మేము పరిశీలిస్తామని అన్నారు. దాన్ని మళ్ళీ ఫాలోఅప్ వాళ్ళు ఏం చేయరు, మనమే ఫాలోఅప్ చేసుకోవాలి. ఒక మోడల్ చట్టం మాత్రం ప్రభుత్వ ప్రమేయం లేకుండా, ఇందాక చెప్పాను మీకు 167 సెక్షన్లు ఉంటే 178 సార్లు ప్రభుత్వం అనే పదం వస్తుంది. ఆ ప్రభుత్వం అనేది చుట్టేసి ఆ ప్లేస్లో ఎవరు ఉండాలి, దాన్ని బట్టి వ్యవస్థ ఏ విధంగా మనం మార్చచ్చు.